హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే మనకి A I Engineering Services Limited అనమాట. Two not nine assistant supervisors కోసం అయితే ఒక అడ్వర్టైజ్మెంట్ అయితే ఇష్యూ చేశారు. Number three nine seven five dated twenty second December twenty twenty three అనమాట. Notification for the post of assistant supervisor. దీనికి ఇండియన్ నేషనల్స్ ఎవరైనా అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు అనమాట. ఇక టోటల్ వేకెన్సీస్ వచ్చేసరికి టూ not nine దాకా ఉన్నాయి. అలాగే మనకి ఇక్కడ బ్రేకప్ వచ్చేసరికి ఢిల్లీలో ఒక ఎయిటీ సెవెన్ ఉన్నాయి, ముంబైలో సెవెంటీ, కోల్కతా ట్వెల్వ్, హైదరాబాద్ ఒక టెన్ ఉన్నాయి, అలాగే నాగపూర్ ఒక టెన్ ఉన్నాయి, అలాగే తిరువనంతపురం ఒక ట్వంటీ అయితే ఉన్నాయన్నమాట. టోటల్గా టూ not nine vacancies అయితే ఉన్నాయన్నమాట. మీరు ఎక్కడైనా అప్లై అయితే చేసుకోవచ్చు. మీరు ఎక్కడ సెలెక్ట్ అయినా కూడాను మీకు ఆల్ ఇండియాలో ఏ రీజియన్లో ఏ స్టేషన్లో అయినా కూడాను పోస్టింగు లేదంటే ఆ యొక్క ట్రాన్స్ఫర్ అయితే చేసుకునే అవకాశం అయితే ఉంటుంది అనమాట వీళ్ళకి. అలాగే ఇది కాంట్రాక్ట్ వేకెన్సీస్ అనమాట. ఇనిషియల్గా మీకు ఫైవ్ ఇయర్స్ ఇది జాబ్ ఉంటుందన్నమాట. తర్వాత కూడా ఎక్స్టెండ్ చేసే అవకాశాలు అయితే ఉంటాయి. ఫ్రెండ్స్, మనకి ఇంకా ఎలిజిబిలిటీ క్రైటీరియాకి సంబంధించి బీఏ కానీ బీకామ్ కానీ బీఎస్సీ కానీ ఎవరైతే చేస్తున్నారో three years full time graduation complete చేసుకొని ఒక సంవత్సరం పాటు ఈ కంప్యూటర్ డిప్లొమా కనుక ఉంటే దీనికి అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. అయితే మీకు వన్ ఇయర్ ఈ డేటా ఎంట్రీ లేదంటే కంప్యూటర్ ఆపరేటర్గా అయితే ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉంటే కనుక సరిపోతుందనమాట. అలాగే ఇక్కడ బీసీఏ, బీఎస్సీ కంప్యూటర్ సైన్స్ లేదంటే ఐటీసీఎస్లో కనుక మీరు గ్రాడ్యుయేషన్ కనుక చేసి ఉంటే కూడా అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. అంటే మనకి బీఏ, బీకామ్, బీఎస్సీ లేదంటే బీసీఏ, బీఎస్సీ లేదంటే any degree in I T or C S అనమాట. దాంతోపాటు వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ అయితే కావాలన్నమాట మనకి ఇక్కడ డేటా ఎంట్రీ లేదంటే కంప్యూటర్ అప్లికేషన్స్లో. ఫ్రెండ్స్, మనకి బీసీఏ, బీఎస్సీ కంప్యూటర్ సైన్స్ అలాగే ఐటీసీఎస్లో కనుక గ్రాడ్యుయేషన్ చేస్తే కంప్యూటర్ డిప్లొమా అయితే అవసరం లేదనమాట. ఎవరైతే ఈ నాన్ కంప్యూటర్ గ్రాడ్యుయేషన్స్ ఎవరైతే ఉన్నారో బీఏ, బీకామ్, బీఎస్సీ వాళ్ళకి మాత్రం ఈ కంప్యూటర్ కోర్స్ సర్టిఫికేట్ అయితే ఒక సంవత్సరం డ్యూరేషన్ అయితే కావాలన్నమాట. అలాగే బీసీఏ, బీఎస్సీ వీళ్ళు ఆల్రెడీ కంప్యూటర్ సైన్స్ గ్రాడ్యుయేషన్ కాబట్టి వీళ్ళకైతే సర్టిఫికేట్ కోర్స్ అయితే అవసరం లేదు. వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉంటే డేటా ఎంట్రీలో కానీ కంప్యూటర్ అప్లికేషన్స్లో కానీ సరిపోతుందన్నమాట. అలాగే ఏజ్ వచ్చేసరికి ఫస్ట్ జనవరి ట్వంటీ ట్వంటీ ఫోర్కి జనరల్ క్యాండిడేట్స్కి థర్టీ ఫైవ్ ఇయర్స్ అనమాట. ఓబీసీ వాళ్ళకి థర్టీ ఎయిట్, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫార్టీ ఇయర్స్ వరకు దీనికి అప్లై అయితే చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇంకా ఇవైతే మనకి ఫైవ్ ఇయర్స్ కాంట్రాక్ట్ కాబట్టి మీకు నెలకి twenty seven thousand rupees salary అయితే ఇవ్వటం జరుగుతుంది అనమాట. అంటే మనకి కన్సాలిడేటెడ్ శాలరీ అనమాట. ఇంకా వేరే ఇవి అయితే ఉండదు అనమాట పే స్కేల్స్, ఎందుకంటే ఇవి కాంట్రాక్ట్ కాబట్టి. అలాగే ఇక్కడ మనకి పీరియడ్ ఆఫ్ కాంట్రాక్ట్ అనమాట, ఒక ఫైవ్ ఇయర్స్ కాంట్రాక్ట్ అయితే ఉంటుంది. తర్వాత కూడా ఎక్స్టెండ్ చేసే అవకాశాలు అయితే ఉంటాయి.
ఫ్రెండ్స్, ఇంకా అప్లికేషన్ ప్రాసెస్కి సంబంధించి వీళ్ళు ఒక ఫామ్ అయితే ఇచ్చారనమాట. గూగుల్ ఫామ్స్లో ఒక లింక్ ఉంది, దాని మీద క్లిక్ చేసి చిన్న ఫామ్ అదైతే ఫుల్ ఫిల్అవుట్ చేసుకున్న తర్వాత మీరు అప్లికేషన్ ఫామ్ మామూలుగా వేరే కింద అప్లికేషన్ ఫామ్ ఫార్మేట్ ఇచ్చారు, దాన్ని ప్రింట్అవుట్ తీసుకొని ఫిల్ చేసుకొని స్కాన్ చేసినటువంటి ఆ యొక్క దానిని అలాగే డాక్యుమెంట్స్తో పాటు ఇక్కడ careers at the rate A I E S L dot in అనే దానికి మీరు ఈమెయిల్ అయితే చేయాలన్నమాట. పోస్ట్లో అయితే పంపించాల్సిన అవసరం అయితే లేదనమాట. అలాగే మనం ఆన్లైన్ అప్లికేషన్ పెట్టుకొని ఒక అప్లికేషన్ ప్రింట్ అయితే మనం జిరాక్స్ కాపీస్తో పాటు స్కాన్ చేసుకుని ఆ స్కాన్ కాపీని ఈ ఈమెయిల్ ఐడికి అయితే మనం fifteen January twenty twenty four లోపు అయితే మనం పంపించాలన్నమాట. ఇంకా దీనికి సంబంధించి ఫీజు అయితే ఉన్నది, ఒక వన్ థౌజండ్ రూపీస్ ఫీజు అయితే పే చేయాలి. జనరల్, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ క్యాండిడేట్స్ అనమాట. Only U R, E W S, O B C candidates మాత్రం వన్ థౌజండ్ రూపీస్ అయితే మనం ఆర్టీజీఎస్ లేదంటే ఎన్ఈఎఫ్టీ ద్వారా వాళ్ళకి మనం పంపించే అవకాశం అయితే ఉన్నదనమాట. ఇక్కడ డీటెయిల్స్ అయితే ఇచ్చారు ఫీజు పే చేసేదానికి. A I Engineering Services Limited, bank name State Bank of India, account number so and so, I F S C code so and so అనమాట. దీనికి మనం త్రూ ఆర్టీజీఎస్ లేదంటే ఎన్ఈఎఫ్టీ మీకున్నటువంటి ఏదో ఒక బ్యాంక్ అకౌంట్ ద్వారా ఈ అకౌంట్కి మీరు అమౌంట్ అయితే ట్రాన్స్ఫర్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, దీనికి సంబంధించి మనకి ఒక చిన్న ఎగ్జామ్ అయితే కండక్ట్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే స్కిల్ టెస్ట్ అంటే ఎంఎస్ ఆఫీస్లో కూడా మనకి ఎంఎస్ ఆఫీస్ మీద కూడాను ఒక టెస్ట్ అయితే కండక్ట్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. ఫ్రెండ్స్, ఇక్కడ ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే మనకి టూ అండ్ ఫ్రో ఛార్జెస్ అయితే కనుక మీకు ఎయిటీ కిలోమీటర్స్ బియాండ్ కనుక మీరు ఉంటే కనుక డిస్టెన్స్లో మీకు టూ అండ్ ఫ్రో ఛార్జెస్ అయితే ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. అంటే మనకి ఎగ్జామినేషన్ సెంటర్ అనేది తర్వాత మీకు అయితే వాళ్ళు ఇన్ఫార్మ్ అయితే చేస్తారు. హైదరాబాద్లో అయితే మీకు ఉండే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా ఇక ఎంక్లోజర్స్ ఏవైతే ఉన్నాయో మనం సెల్ఫ్ అటెస్టెడ్ అంటే ఈ జిరాక్స్ కాపీస్ తీసుకొని దాని మీద మీరు సైన్ చేసి పైన సెల్ఫ్ అటెస్టెడ్ అని చెప్పేసి మీరు చేసుకోవాలన్నమాట. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఏదైతే ఉన్నాయో టెన్త్ క్లాసు, ఇంటర్మీడియట్, అలాగే డిగ్రీకి సంబంధించి first year, second year, third year, ఇంకా కూడాను ఫోర్త్ ఇయర్ ఉంటే ఫోర్త్ ఇయర్, అవన్నీ కూడా మార్క్ షీట్స్ కూడాను, అలాగే డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫ్ కోసం మన టెన్త్ క్లాస్ సర్టిఫికేట్, అలాగే caste certificate S C S T O B C వాళ్ళు ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించినటువంటి అవన్నీ కూడా మనం జిరాక్స్ తీసి మీరు సైన్ చేసుకొని సెల్ఫ్ అటెస్టెడ్ చేసుకొని స్కాన్ చేసుకొని వీళ్ళకి మనం పంపించాలన్నమాట. ఫ్రెండ్స్, ఇక అప్లికేషన్ ఫార్మేట్ అయితే ఇచ్చారు. ఇక్కడ నుంచి మనకి ఫిఫ్త్ పేజీ ఆన్వర్డ్స్ అనమాట. ఇది మీరు ఏ ఫోర్ పేపర్ మీద ఒక ప్రింట్ అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఈ అడ్రస్కి అయితే మనం పంపించుకోవాలన్నమాట.
ఫ్రెండ్స్, ఇక్కడ ఫోటో అతికించుకోవాలి, ఇక్కడ సైన్ అయితే మీరు చేసుకోవాలన్నమాట. కొంతేమో పేపర్ మీద, కొంతేమో ఈ ఫోటోగ్రాఫ్ మీద ఎక్రాస్ అన్నారు కాబట్టి సో అలాగైతే చేసుకోవాలి. ఇక్కడ పోస్ట్ అప్లైడ్ అనేది Assistant Supervisor, ఇంకా లొకేషన్ అప్లైడ్ ఫర్ అని వచ్చిందనమాట. మీరు హైదరాబాద్కి అప్లై చేస్తున్నారా, ఇంకా కూడా మనకి పైన వేరియస్ లొకేషన్స్ అయితే ఉన్నాయి. ఎక్కడ ఏ లొకేషన్స్ మీరు అప్లై చేస్తూ ఉంటే అదే ఇక్కడ రాసుకోవాలి. సపోజ్ హైదరాబాద్ అయితే మీరు ఇక్కడ హైదరాబాద్ అని చెప్పేసి రాసుకోవాలి. అలాగే నేమ్ ఇన్ బ్లాక్ లెటర్స్ అంటే క్యాపిటల్ లెటర్స్లో మీ యొక్క ఫస్ట్ నేమ్, మీ యొక్క మిడిల్ నేమ్, మీ యొక్క సర్ నేమ్, ఈ విధంగా ఇక్కడ మీ యొక్క నేమ్ అయితే రాసుకోవాలి. ఫ్రెండ్స్, అలాగే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనమాట ఈ ఫార్మేట్లో ఇక్కడ మీరు వేసుకోవాలన్నమాట. ఏజ్ వచ్చేసరికి మీకు ఫస్ట్ జనవరి ట్వంటీ ట్వంటీ ఫోర్కి మీకు ఎన్ని సంవత్సరాలు, ఎన్ని నెలలు, ఎన్ని మంత్స్. అలాగే ప్లేస్ ఆఫ్ బర్త్, మీరు ఎక్కడ బోర్న్ అయ్యారు, హైదరాబాద్, ఇంకా ఎక్కడ బోర్న్ అయ్యారు, ఇదైతే ఇక్కడ మనం రాసుకోవాలి. మెయిలింగ్ అడ్రస్ అనమాట, మిస్టేక్స్ లేకుండా మీ యొక్క డోర్ నెంబర్, ఫ్లాట్ నెంబర్తో సహా కంప్లీట్ అడ్రస్ అయితే మనకి రాసుకోవాలి. పిన్ కోడ్ కూడా ఇక్కడ వేసుకోవాలన్నమాట. అలాగే ఇక్కడ మనం అలాగే టెలిఫోన్ నెంబరు ఏదైనా ఉంటే కనుక మీకు ల్యాండ్ లైన్ రాసుకోలేకపోతే వదిలేయచ్చు గీత పెట్టి. మొబైల్ నెంబర్ మాత్రం కంపల్సరీగా ఎంటర్ చేసుకోవాలి, మీ యొక్క నైన్ డిజిట్ మొబైల్ నెంబరు. అలాగే ఈమెయిల్ ఐడి ఉంటే ఈమెయిల్ ఐడి. అలాగే జెండర్, మీరు మేలా ఫీమేలా, మీరు సపోజ్ మీరు మేల్ అయితే కనుక ఫీమేల్ కొట్టేసేయాలి, మీరు రాసుకోవాలి. అలాగే ఇక్కడ మెరిటల్ స్టేటస్, మీరు కనుక మ్యారీడ్ కనుక అయ్యి ఉంటే ఇక్కడ మీరు ఒక ఇంటూ మార్క్ పెట్టుకోవాలి. లేదు మీరు అన్మ్యారీడ్ అయితే అన్మ్యారీడ్ బాక్స్లో ఒక ఇంటూ మార్క్స్ పెట్టుకోవాలన్నమాట. నేషనాలిటీ వచ్చేసరికి మీరు ఇక్కడ ఇండియన్ అని చెప్పేసి రాసుకోవాలి. అలాగే ఇక్కడ రిలీజియన్, మీరు హిందూనా లేకపోతే ముస్లిమా క్రిస్టియనా, ఇదైతే మీరు ఇక్కడ రిలీజియన్ అయితే ఎంటర్ అయితే చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడ మనకి do you have fluency in English, మీరు ఇంగ్లీష్లో ఫ్లూయెంట్గా మాట్లాడగలరా అని అడుగుతున్నారనమాట. ఇక్కడైతే మనం మీకు కనుక మాట్లాడగలిగితే ఎస్ ఎస్ అయితే పెట్టుకోవచ్చు. అలాగే కన్వర్జెంట్ విత్ లోకల్ లాంగ్వేజ్, ఇక్కడ మన హైదరాబాద్కి మనం అప్లై చేస్తే సపోజ్ మనకి తెలుగు అనమాట, తెలుగు వచ్చు కాబట్టి మనకి తెలుగు ఎస్ అయితే పెట్టుకోవచ్చు. ఇంకా ఇక్కడ తెలుగు అని కూడా రాసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అదే మీరు వేరే లొకేషన్స్కి అప్లై చేస్తే హిందీ కనుక మీకు వచ్చి ఉంటే ఆ లోకల్ లాంగ్వేజ్ హిందీ హిందీ కాబట్టి మీరు ఎస్ అయితే పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా ప్రొఫిషియన్సీ ఇన్ కంప్యూటర్ ఆపరేషన్ అనేది కంపల్సరీగా ఈ పోస్ట్కి అయితే కావాలి, ఎందుకంటే డేటా ఎంట్రీ వర్క్ కాబట్టి ఇది. సో మీకు కంప్యూటర్ ఆపరేషన్ అనేది ఎస్ అయితే పెట్టుకోవాలి. అట్లాగే ఇక్కడ మనకి వెదర్ ఎస్సీ ఎస్టీ దానికి సంబంధించిన వాళ్ళైతే సబ్ క్యాస్ట్ కూడా మనం ఇక్కడ ఎంటర్ అయితే చేసుకోవాలి. ప్లస్ సపోజ్ మీరు ఎస్సీ క్యాస్ట్ అయితే కనుక ఇక్కడ ఎస్సీకి ఒక ఇంటూ పెట్టుకోవాలి, క్రాస్ మార్క్ అనమాట. ఇంకా ఓబీసీ వాళ్ళైతే ఓబీసీ దగ్గర, ఏవి కాని వాళ్ళైతే కనుక ఈ నాలుగు జనరల్ క్యాండిడేట్స్ అయితే ఇక్కడ ఇలాగా పెట్టుకోవాలన్నమాట.
ఫ్రెండ్స్, ఇంకా ఎస్సీ ఎస్టీ వాళ్ళకి సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్ ఫార్మేట్లో కనుక మీ దగ్గర ఈ కేటగిరీ సర్టిఫికెట్ ఉంటే సరిపోతుంది. ఇంకా ఓబీసీ వాళ్ళకి సంబంధించి నాన్ క్రీమీ లేయర్ ఆ యొక్క సర్టిఫికెట్ అయితే కావాలి. ఇంకా ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి సంబంధించి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఫైనాన్షియల్ ఇయర్కి సంబంధించినటువంటి ఈడబ్ల్యూఎస్టీ సర్టిఫికెట్ ఉంటే సరిపోతుంది. ఇంకా ఎక్స్ సర్వీస్ మ్యాన్ అయితే కనుక ఇది ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళు ఎస్ పెట్టుకోవాలి, నో కొట్టేసుకోవాలి. అలాగే whether working in any government semi గవర్నమెంట్లో కనుక మీరు వర్క్ చేస్తూ ఉంటే ఎస్ పెట్టాలన్నమాట, అంటే నో కొట్టేసుకోవాలి. అప్పుడు ఎస్ అనేది టిక్ పెట్టుకుంటే వాళ్ళైతే నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అయితే మెన్షన్ సబ్మిట్ అయితే చేయాలన్నమాట. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించి టెన్త్ క్లాస్కి సంబంధించినటువంటి నేమ్ ఆఫ్ the institute అంటే స్కూల్ నేమ్ అనమాట. మీరు ఇక్కడ స్కూల్ నేమ్ అయితే మెన్షన్ అయితే చేసుకోవాలి. Date and year of passing అనమాట, మీరు ఎప్పుడు పాస్ అయ్యారో ఇక్కడైతే మెన్షన్ అయితే చేసుకోవాలి. సపోజ్ రెండు వేల పదిహేను అలాగా మంత్ అలాగే ఇయర్ అనమాట. అలాగే ఇక్కడ మన డ్యూరేషన్ ఒక్క సంవత్సరం కాబట్టి వన్ ఇయర్ రాసుకోవాలి. పర్సంటేజ్ మీకు ఎంత వచ్చింది పర్సంటేజ్ అయితే రాసుకోవాలి. అలాగే ఇక్కడ మనకి ఇంటర్మీడియట్కి సంబంధించి ఏ కాలేజీలో చదువుకున్నారు, ఎప్పుడు పాస్ అయ్యారు, month and year of passing రెండు సంవత్సరాలు కాబట్టి two years duration, percentage of marks, graduation అనమాట. అలాగే ఇక్కడ బీసీఏ బీఎస్సీ IT వాళ్ళైతే ఇక్కడ రాసుకోవాలి. ఇంకా అదర్స్ బీఏ బీకామ్ వాళ్ళైతే ఇక్కడ రాసుకోవచ్చు అనమాట. ఏదైనా ఇక్కడ గ్రాడ్యుయేషన్ సంబంధించినటువంటి university, name of the university, ఎక్కడ చదువుకున్నారు, year and passing of year and month and of passing, duration three years four years, percentage of marks అనమాట. కంప్యూటర్ కోర్స్ ఎవరైతే బిఎం బిఏ బీకామ్ బీఎస్సీ చేశారో వాళ్ళ కంప్యూటర్ కోర్స్ అయితే కావాలి one year. B C A B S C I T ఇంకా అదర్ కంప్యూటర్ గ్రాడ్యుయేట్స్కి అయితే అవసరం లేదనమాట. సో ఇవన్నీ మనం ఫిల్అవుట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడ ఎక్స్పీరియన్స్ అంటే ఇక్కడ ఎక్స్పీరియన్స్ డీటెయిల్స్ మెన్షన్ చేయాలి. ఏ ఆర్గనైజేషన్లో ఏ పోస్ట్ చేశారు, computer operator, data entry operator ఏం చేశారు అనేది, ఎప్పటి నుంచి ఎంతవరకు, నేచర్ ఆఫ్ జాబ్ అనమాట. మీరు డేటా ఎంట్రీ చేశారా, కంప్యూటర్ అప్లికేషన్ చేశారా మెన్షన్ అయితే చేసుకోవాలి. పర్టికులర్స్ ఆఫ్ డిమాండ్ డ్రాఫ్ట్ అనమాట, in favour of A I Engineering Services payable at New Delhi అన్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ మనకి నోటిఫికేషన్లో పైన వచ్చేసరికి ఫీజు అనేది జనరల్ ఈడబ్ల్యూఎస్ ఓబీసీ క్యాండిడేట్స్కి application fee by means of R T G S లేదంటే నెఫ్ట్ అన్నారు, ఎన్ఈఎఫ్టీ. ఇక్కడ బ్యాంక్ డీటెయిల్స్ అయితే ఇచ్చారు. కానీ అప్లికేషన్లో కింద మాత్రం మనకి డీడీ అని అంటున్నారు. సో మనకి డీడీ ఉండదు కాబట్టి మనం పైన ఇచ్చినటువంటి దాని ప్రకారం ఇక్కడ మీరు ఏ బ్యాంకులో ద్వారా మీరు ఈ ఫీజు పే చేశారు, ఎప్పుడు పే చేశారు, ఇంకా అమౌంట్ అయితే ఇక్కడ వేసుకోవచ్చు. లేదంటే ఇక్కడ ఈ అప్లికేషన్ ప్రకారం మనం డీడీ కూడా తీసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. A I Engineering Service Limited payable at New Delhi అనే పేరుతో డీడీ తీసుకొని ఇక్కడ మీరు name and address of the issuing bank, ఆ డీడీ ఎవరు ఇష్యూ చేశారో వాళ్ళ బ్యాంక్ అడ్రస్, ఎప్పుడు ఇష్యూ చేశారు, డిమాండ్ డ్రాఫ్ట్ నెంబరు, అమౌంట్ అయితే ఇక్కడ వేసుకోవచ్చు అనమాట. ప్లేస్, డేట్, అలాగే సిగ్నేచర్ ఆఫ్ the applicant, మీరు సిగ్నేచర్ అయితే చేసుకోవాలి. చేసుకొని ఈ అప్లికేషన్ ఫామ్ని సిగ్నే సారీ సిగ్నేచర్ చేసిన తర్వాత స్కాన్ చేసుకోవాలి. స్కాన్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఇచ్చినటువంటి ఈ యొక్క టెన్త్, ఇంటర్మీడియట్, క్యాస్ట్ సర్టిఫికేట్స్, ఇంకా ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్స్, కంప్యూటర్ సర్టిఫికేట్స్ ఏదైనా ఉంటే అన్నీ కూడాను జిరాక్స్ తీసుకొని సైన్ చేసి మీరు వాటిని స్కాన్ చేసి ఈ అప్లికేషన్ ఫాము ఈ జీరో ఈ మొత్తం కలిపి ఒకటే ఫైల్ పెట్టుకొని పీడిఎఫ్లో careers at the rate A I S L dot in అనే ఈమెయిల్ ఐడికి అయితే మీరు పంపించుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, ఇదైతే మనకి అప్లికేషన్ ఆన్లైన్ లింక్ అనమాట. గూగుల్ డాక్స్ సంబంధించి, గూగుల్ డాక్స్కి సంబంధించి ఇక్కడైతే మీకు ఈ లింక్ అయితే మీకు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అది క్లిక్ చేసి ఇలాగైతే వస్తుంది అనమాట. మీరు ఇక్కడ sign in to Google account జీమెయిల్లోకి మీరు లాగిన్ అయితే అవ్వాలి. తర్వాత ఇక్కడ పోస్ట్ ఒకటే పోస్ట్ అనమాట, అసిస్టెంట్ సూపర్వైజర్ సెలెక్ట్ చేసుకోవాలి. నేమ్ ఆఫ్ the candidate, మీకు ఫుల్ నేమ్ ఇక్కడ రాయాలి, మీ యొక్క ఫాదర్స్ నేమ్, అలాగే అడ్రస్ ఫర్ కమ్యూనికేషన్లో మీకు డోర్ నెంబర్, ఫ్లాట్ నెంబర్తో సహా కంప్లీట్ అడ్రస్ ఏదైతే ఉందో ఎంటర్ చేసుకోవాలి. టెలిఫోన్ నెంబర్ అనమాట విత్ ఎస్టీడీ కోడ్, మీకు కనుక ల్యాండ్లైన్ నెంబర్ ఉంటే ఇక్కడ మెన్షన్ అయితే చేసుకోవాలి, లేకపోతే అవసరమైతే లేదు. స్టార్ మార్క్ పెట్టినవన్నీ కూడా కంపల్సరీగా ఫిల్ అవుట్ చేసుకోవాలి. ఇక్కడ మొబైల్ నెంబర్, మీ యొక్క టెన్ డిజిట్ మొబైల్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. ఈమెయిల్ ఐడి, మీ ఈమెయిల్ ఐడి మెన్షన్ చేయాలి. మేలా ఫీమేలా, డేట్ ఆఫ్ బర్త్ అనమాట. క్యాలెండర్ ఉంది, క్యాలెండర్ నుంచి మీ యొక్క ఇదైతే ఇక్కడ ఫస్ట్ ఇయర్ మంత్ సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా మీరు ఇక్కడ ఎంటర్ అయితే ఈ విధంగా చేసుకోవచ్చు అనమాట. Age as on first January twenty twenty ఫోర్కి మీరు అక్కడ అప్లికేషన్ ఫామ్లో ఏదైతే రాశారో హార్డ్ కాపీలో ఏదో ఇక్కడ మీరు మెన్షన్ అయితే చేసుకోవాలన్నమాట. సపోజ్ మీకు ట్వంటీ త్రీ ఇయర్స్ ఎన్ని మంత్స్ ఎన్ని ఇది అనేది ఇక్కడ మనం రాసుకోవాలన్నమాట. అలాగే గ్రాడ్యుయేషన్ మీరు బీఎస్సీనా, బీకామా, బీఏనా, బీసీఏనా, B S C computer science, graduate in I T C S mention అయితే చేసుకో. వీళ్ళందరూ కూడా ఎలిజిబుల్ అయితే అవుతారనమాట. నేమ్ ఆఫ్ the university, మీరు ఏ యూనివర్సిటీలో చేశారు డిగ్రీ అనేది ఇక్కడ మెన్షన్ అయితే చేసుకోవాలి. డ్యూరేషన్ ఆఫ్ the course అనమాట, త్రీ ఇయర్సా ఫోర్ ఇయర్సా మెన్షన్ చేయాలి. పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఉంటే కనుక మెన్షన్ చేయాలి, లేకపోతే అవసరం లేదనమాట. అది ఉంటే కనుక P G university duration of course two ఇయర్సా three ఇయర్సా mention చేయాలి. ప్రీవియస్ లాస్ట్ పొజిషన్ హెల్డ్ అనమాట, మీరు ఏ వర్క్ చేశారో ఇక్కడ మెన్షన్ అయితే చేసుకోవాలి. Computer operator, data entry operator అనేది. Name and location of the organization, ఎక్కడ వర్క్ చేశారో మెన్షన్ అయితే చేసుకోవాలి. ఉంటే కనుక ఎక్స్పీరియన్స్ అలాగే ఇక్కడ పే స్కేల్, మంత్లీ శాలరీ, మీరు ఎంత శాలరీ తీసుకున్నారు అనేది ఇక్కడ మెన్షన్ అయితే చేసుకోవాలి. Starting period to ending period అనమాట. మీరు ఎప్పటి నుంచి ఎంతవరకు ఇక్కడ వర్క్ చేసుకున్నారు ఈ జాబ్లో అనమాట. ఇక్కడ డేట్స్ అయితే వేసుకోవచ్చు, లేదంటే మంత్స్ అయినా కూడాను మనం ఇక్కడ ఈ విధంగా వేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా. అలాగే ఇక్కడ మనకి బ్రీఫ్ జాబ్ ప్రొఫైల్ అనమాట. మీరు ఏ వర్క్ చేశారో అక్కడ మెన్షన్ అయితే చేసుకోవాలి. ఇంకా whether any penalty punishment was awarded to the applicant during the last three years, if yes details thereof అని ఇచ్చారు. లేకపోతే అవసరమైతే లేదనమాట. ఇక్కడ సివిల్ క్రిమినల్ కేసెస్ కానీ డిపార్ట్మెంటల్ ఎంక్వైరీస్ కానీ మీ మీద ఏమైనా ఉన్నాయని అడుగుతున్నారనమాట. సో మనం నో అయితే పెట్టుకోవచ్చు. అలాగే ఇక్కడ మనకి ఫ్రెండ్స్ అట్లాగే ఇక్కడ మనకి any civil or criminal action ఏదైనా మీ మీద తీసుకున్నారని అడుగుతున్నారనమాట. జనరల్గా ఎవరికి ఉండవు, నో పెట్టుకోవచ్చు. Whether working in any government, semi government, public sector undertaking or autonomous బాడీలో మీరు వర్క్ చేస్తూ ఉంటే ఎస్ పెట్టాలి, లేకపోతే నో అనమాట. అలాగే whether S C S T O B C general E W S మీరు యొక్క కేటగిరీ ఏదైతే ఉందో ఇక్కడ సెలెక్ట్ అయితే చేసుకోవాలి. ఎక్స్ సర్వీస్ మ్యాన్ అయితే ఎస్ పెట్టాలి, లేకపోతే నో అనమాట. అలాగే పర్టికులర్స్ ఆఫ్ ఆర్టీజీఎస్ ఎన్ఈఎఫ్టి, మీరు ఆర్టీజీఎస్ కానీ ఎన్ఈఎఫ్టి కనుక చేస్తుంటే ఇందాక చెప్పినట్టుగా పర్టికులర్స్ అయితే మెన్షన్ చేయాలి. మీరు ఏ బ్యాంకు ద్వారా పంపించారో డేట్ కూడా వేసుకోవాలి. ఇంకా పర్టికులర్స్ అంటే ఇక్కడ పైన ఏ బ్యాంకు ద్వారా మీరు పేమెంట్ చేశారు, ఎప్పుడు చేశారు మెన్షన్ అయితే చేసుకోవాలన్నమాట. అలాగే మనకి యూనిక్ ట్రాన్సాక్షన్ రెఫరెన్స్ నెంబర్ అయితే వస్తుంది మనం అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత, అదైతే ఇక్కడ వేసుకోవాలన్నమాట. అమౌంట్ వన్ థౌజండ్ రూపీస్ ఇక్కడ మనం మెన్షన్ అయితే చేసుకోవాలి. Do you have any relative working in if yes add details అనమాట. మీ వాళ్ళు ఎవరన్నా ఏఏ ఇంజనీరింగ్లో కానీ, ఏఏ ఎయిర్పోర్ట్ సర్వీసెస్లో కానీ, హోటల్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా లిమిటెడ్లో కానీ, ఇంకా ఎయిర్లైన్ అలైడ్ సర్వీసెస్లో కానీ ఉంటే అదైతే టిక్ ఆన్ చేసుకోవాలి ఏ ఆర్గనైజేషన్ అనేది. అలాగే ఇక్కడ ఇదైతే టిక్ ఆన్ చేసుకోవాలి, సబ్మిట్ అయితే ఫామ్ చేసుకోవాలన్నమాట. ఇదన్నమాట సింపుల్గా అప్లికేషన్ ఫాము. అలాగే మనం ప్రింట్ తీసి ఆ డాక్యుమెంట్స్తో పీడిఎఫ్ అయితే మనం స్కాన్ చేసుకొని ఆ యొక్క ఈమెయిల్ ఐడికి అయితే fifteen January twenty twenty four లోపు చేరేలాగా అయితే మనం పంపించుకోవాల్సిన అవసరం అయితే ఉన్నదన్నమాట. ఇది ఫ్రెండ్స్ మనకి టూ not nine vacancies ఏవైతే ఉన్నాయో ఏఐ ఇంజనీరింగ్ సర్వీసెస్ లిమిటెడ్కి సంబంధించి application online and offline process అనమాట.